Down, down. H D campaign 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 down, down.
Sir వీడు మూడు నెలలు అయితే వెళ్ళిపోతాడు హెచ్డోడు.
చచ్చిపోతాడు సార్, ఎవడు బాధ్యత వహిస్తాడు? అయ్యో ఇప్పుడు ఇప్పటి మందం చూస్తాడు, ఆరు నెలలు చచ్చిపోతే ఎట్లా?
తర్వాత ఏదో దోపుకొని పోతాడు. తర్వాత ఆయన అయితే బతికేటోడే కదా, కళ్ళు అయితే పోయి ఇప్పుడు పోయాను.
ఆరు నెలలు చచ్చిపో
నీకు వినపడతలేదారా?
నీ మేనేజర్ రాలేదు, నీ సేఫ్టీ ఆఫీసర్ రాలేదు, సింగరేణి యాజమాన్యం ఏది?
ఏంటిరా నీ గుద్ద బులారా ఏందిరా?
ఎప్పుడు బోలా? ఎంతసేపు అయింది? రెండు గంటల అవుతుంది మేము వచ్చి.
బులారా ఏందిరా?
ఏం చేస్తాను?
పర్సనల్ మేనేజర్ రావా ఇక్కడికి? పర్సనల్ మేనేజర్ రావా?
లంజోడు తంతం లంజోడు కానీ జాతిని
పర్సనల్ మేనేజర్ సారు రద్దు రమ్మంటారు రావా నువ్వు? ప్రజాస్వామ్యం ఏడైందా? విప్లవం అంతా చచ్చిపోతాను.
ఇప్పుడు ఇలా అంతకుముందు బ్లాస్ట్ ఎంతమంది చనిపోయారు?
ఏ బాబు, ఓ సేఫ్టీ ఆఫీసర్ కదే బులావ్,
ఎంతమంది చనిపోయారు
ఆ,
మన కంపెనీ సార్ ఉన్నాడు, ఆయన ఉన్నాడు, పిలిపిస్తాడు. మా
ఆ, అక్కడ పోతే ఎట్లా సార్?
సార్?
పోతే సే- జరిగింది ఇక్కడ.
ఒక్కటి సార్, వీనికి ఒకటి చెప్పనా?
సేఫ్టీ ఆఫీసర్ని రమ్మను.
లేదు సార్, మేమంటే చెప్పనా, వీడు దొంగ, ఇగో వీడు పెద్ద దొంగ.
పిలిస్తే అక్కడ ఏమవుతుంది, అది దొరికిందేమో అనాలట.
ఒకటి ఏం చెప్పాలనా, వీడు ఏంటంటే అంతకుముందు చనిపోయినప్పుడు ఎవరిని ఎవరిని కట్టుకొని, అది నలుగురు చనిపోయినప్పుడు వాళ్ళని పట్టుకొని వాడు మొత్తానికి దాని కేసు లేకుండా చేసి పడదెంగిండు. వాళ్ళకి ఇప్పటి కూడా అంబడతారు, సరే నష్టపరి చేయకుండా అంబడపడతారు.
ఇప్పటికి కూడా ఉన్నారు దొంగలు.
ఇప్పుడు మేమేమంటే ఇట్లాంటి వాళ్ళు చేయబట్టి కంపెనీకి మీకు కూడా చెడ్డ పెరుగుతుంది. వీళ్ళు చక్కగా ఫిట్నెస్ ఉన్న బండి ఉండే, ఒక్కదానికి కూడా పేపర్లు ఉండే, ఫిట్నెస్ ఉన్న
తర్వాత ట్రీట్మెంట్ ఎంత ఖర్చు అయితే అంతా నేను భరిస్తా అన్నాడు. ఆయన విధానం ఏంటంటే అది అంత మీరు అన్నంత కాదు అంటే అన్న, అందుకే నిన్ను కొట్ట కొట్ట వస్తాను, నువ్వు అట్లా మాట్లాడద్దు.
అంత అంత ఇప్పుడు తీస్తాంటే వెళ్తాడట, ఇట్లా తీస్తాంటే.
వాళ్ళు కూడా ఇంకొక టెక్నికల్ డాక్టర్ ఇట్లా పట్టి చూసి చెప్పేది కాదు అది.
ఆ,
ఇంకో డాక్టరు వాళ్ళు నమ్మకం ఉన్న వాళ్ళు అంటే ఆ ఓబీ my బోలా బేస్ దియా హైదరాబాద్కు వాళ్ళు వాళ్ళు చెప్పిన దానికని అన్నాడు. ఆ రెండింటికి ఓకే, మరి డిపాజిట్ యాభై అంటున్నారు అన్న.
ఆ.
అదే అదే ఏం తెలియదు ఎట్లా నేను అని.
అంటే ఇప్పుడు కన్ను తీస్తాంటే వెళ్తున్నాడు సార్, ఇంకెళ్తున్నాడు ఆ పిల్లానికి.
ఇప్పుడు మీరు పెట్టుర్రి సింగరేణి యాజమాన్యం మా మా తరఫున యూనియన్ తరఫున పెట్టి ఆ ప- ప- అది మొత్తం మా ఏం కాలేకపోతే ఆయనకి ఇచ్చేద్దాం.
అయితే ఇది జిఎం దగ్గర ఎందుకంటే
మనకైతే మెంటల్ హ్యాండిక్యాప్ అవుతారు. ఎవడు ఇస్తాడు?
ఇప్పుడు ఎవడిస్తాడు?
కాదు రెడ్డి, ఇప్పుడు ఇలాంటిది ఈ ఏరియాకు ఆయన హెడ్
ఆల్రెడీ వస్తుంది అట సార్, ఇది అంతా వస్తుందట పిల్లని తీస్తాంటే.
ఎవరు?
కంపెనీ జిఎం, ఆయన దగ్గర ఏదైనా కావాలి
జిఎం
జిఎం లేడా? ఇన్ఛార్జ్ ఉంది.
కానీ రేపు నేనే చెప్పా సార్ ఆడ
ఏ ఉన్నాడు, జిఎం వచ్చిండు.
చూస్తూ పోయినాడు, ఆడ ఉన్నాడు.
ఇంటలేడని అంటే నిన్నెవడు ఒప్పుకోమని.
దీనికి సంబంధించిన పూర్తి బాధ్యత ఈ హెచ్డి కంపెనీకి సంబంధించిన సంస్థ, ఇరానీ గాడు, ఇరానీ సంబంధించిన ఇన్ఛార్జ్ వాడు, సింగరేణి సంస్థ జిఎం గారు, వీళ్ళందరూ ఖచ్చితంగా దీని బాధ్యత వహించాలి. గతంలో కూడా ఈ ఈ సమస్య సమస్య కొంతమంది కొంతమంది చనిపోయినప్పుడు కూడా వాళ్ళకి పూర్తిగా నష్టపరిహారం ఇవ్వకుండా వాళ్ళను ఎంతో రకాల ఇబ్బంది పెట్టి ఇప్పటికి కూడా చాలా వరకు కొంతమందికి కూడా ఇంకా నష్టపరిహారం ఇంకా ఇవ్వలేదు. ఈ సంస్థలకు సంబంధించిన బండ్లకు కానీ, ఇక్కడ నడిచే వాల్వోలు కానీ వాటికి కానీ ఎటువంటి ఫిట్నెస్ ఎటువంటి బండి పేపర్లు వాటికి రక్షణ చర్యలు బండ్లకు కూడా ఎటువంటి లేవు. డ్రైవర్లకు జీతాల జీత డ్రైవర్లకు మెస్ సంబంధించిన పైసలు రెండు ఇరవై నెలలు మాస్టర్ ఉంటే వీని దగ్గర ఇరవై నాలుగు నెలలు ఉండాలని చెప్పి అందులో వచ్చే కమిషన్ మరి ఎవరెవరు తీసుకుంటారు అనే దాని మీద వారు సమాధానం చెప్పాలి. ఇంకొకటి, ఈ కార్మికులకు సంబంధించిన ఇక్కడ భూములు పోయినాయి, ఇండ్లు పోయినాయి, అన్ని తీర్ల నష్టపోతే వాళ్ళని కాకుండా ఎక్కడి నుంచో బయట నుంచి తీసుకొచ్చి వీడు కొంతమంది ఈ సంస్థకు సంబంధించిన ఈ హెచ్డి క్యాంపు సంబంధించిన ఇరానీ అనే వ్యక్తి వీడు ఇక్కడ దౌర్జన్యంగా వాళ్ళని బెదిరించుకుంటా నువ్వు పని చేయకపోతే మూత్రం పోసిన కాడ కూడా గడ్డి వీకమనే చర్య తీస్తాడు వీడు. వీని సంస్థ వీడు వీడు వచ్చింది మా ప్రాంతం తెలంగాణలో మా మా ఏరియాకి వచ్చి పత్తి కంపెనీ పెట్టుకుని నడుచుకుంటా మమ్మల్ని మీద దౌర్జన్యం. ఇది రజాకర్ల పాలన లేకపోతే వెనుకడగా మన వచ్చిన బ్రిటిష్ పాలన లెక్క చేసిన వ్యవస్థ వీడు ఇరానీ గాడు. ఈ హెచ్డి క్యాంపు సంబంధించి పూర్తి బాధ్యత ఆ కార్మికునికి, ఈ కార్మికుని బాధ్యత వహించాలి. ఆయనకు ఖచ్చితంగా హాస్పిటల్ సంబంధించిన పూర్తి కార్పొరేట్ సంస్థ హైదరాబాద్లోని హాస్పిటల్ సంస్థలో వాళ్ళకు వైద్యం చేయించి కంపెనీ ఉన్నంత వరకు జీతం చేయించుకుంటూ యాభై లక్షల రూపాయలు ఆయనకు హెల్త్ పరంగా ఎటువంటి వచ్చినా కూడా డిపాజిట్ చేయాల్సిందే. ఇప్పుడున్న కార్మికులకు ఖచ్చితంగా వాళ్ళకు సరైన అవకాశాలు, మనం సేఫ్టీ అవకాశాలు కల్పించాల్సిందే. వీళ్ళని కానీ ఉన్నత పనులకు ఏ పనులు అయితే చేయాల్సిందో ఆ పనులు చేయించాలి. ఆ ప్రమాదం ఉన్న స్థలంలో వాళ్ళ రక్షణ చర్య చేపట్టాలి. దీని బాధ్యత పూర్తిగా సింగరేణి అధికారులు కానీ, ఈ హెచ్డి క్యాంపు కానీ, ఈ దీనికి ఇన్ఛార్జ్ అయిన ఇరానీ కానీ మీద చర్య తీసుకోవాలి. లేకపోతే ఖచ్చితంగా కంపెనీకి సంబంధించిన పనులను కానీ ఈ సంస్థను కానీ అడ్డుకుంటామని తెలియజేస్తున్నాం.